హుస్నాబాద్ నియోజకవర్గ అధ్యక్షులు సనత్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా యాభై ఐదవ ఎన్ఎస్యుఐ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్ర కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో యాభై నాలుగవ సంవత్సరం పూర్తి చేసుకుని యాభై ఐదవ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా నియోజకవర్గ అధ్యక్షులు సనత్ రెడ్డి జెండా ఆవిష్కరణ చేసి ఎన్ఎస్యుఐ కార్యకర్తలందరితో కలిసి కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు మరియు శుభాకాంక్షలు తెలుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నియోజకవర్గ అధ్యక్షులు సనత్ రెడ్డి మాట్లాడుతూ మొదట విద్యార్థుల సమస్యలే పరిష్కారంగా ఎజెండా పెట్టుకుని పనిచేస్తున్న కార్యకర్తలకు, విద్యార్థులకు మరియు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న ప్రతి ఒక్క ఎన్ఎస్యుఐ సైనికులకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ చారిత్రాత్మక రోజున విద్య, సమానత్వం మరియు ప్రజాస్వామ్య ఆదర్శాల ద్వారా విద్యార్థులను శక్తివంతం చేయడానికి దివంగత ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ దృష్టి నుండి పుట్టిన National Students Union of India N S U I స్థాపనను మేము జరుపుకుంటున్నందుకు మాకు ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. అలాగే అందరికీ నాణ్యమైన విద్య కోసం ఎల్లప్పుడూ పోరాడుతూ భారతదేశ విద్యార్థుల గొంతుకగా ఎన్ఎస్యుఐ నిలుస్తుందని తెలిపారు. దేశంలో అతిపెద్ద విద్యార్థి విభాగంగా పేరుగాంచిన ఎన్ఎస్యుఐ విభాగంలో అనేక మంది విద్యార్థి నాయకులుగా ఎదిగి నేడు పార్టీలో, ప్రభుత్వంలో క్రియాశీలక పాత్ర వహిస్తున్నారని, అందుకు ఉదాహరణ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా పొన్నం ప్రభాకర్, పీసీసీ అధ్యక్షుడిగా బొమ్మ మహేష్ గౌడ్, ఏఐసీసీ ప్రత్యేక ఆహ్వానిత సభ్యులు, జాతీయ కార్యదర్శులు వంశీచంద్ రెడ్డి, సంపత్ కుమార్, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, అనేక మంది నాయకులు ఇదే విభాగంలో పనిచేసిన వారే అని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభాగం అధ్యక్షుడిగా పనిచేసిన పొన్నం ప్రభాకర్ గారి సారథ్యంలో స్థానికంగా మేము మా కార్యవర్గ సభ్యులు పనిచేయడం సంతోషంగా ఉందని, వారి అడుగుజాడల్లో ముందుకు వెళ్తూ ప్రజాసేవను కొనసాగిస్తామని వారన్నారు. ఈ సందర్భంగా ప్రాంతంలో విద్యారంగ వ్యవస్థపై పొన్నం ప్రభాకర్ గారు ప్రత్యేక దృష్టి పెట్టారని, భవిష్యత్తులో వారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో అనేక విద్యా వ్యవస్థలు, యూనివర్సిటీలు వచ్చే అవకాశాలు ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ నియోజకవర్గంలోని కోహెడ, చిగురుమామిడి, అక్కన్నపేట, హుస్నాబాదు, భీమదేవరపల్లి, ఎల్కతుర్తి మండలాల నాయకులు మరియు యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
N S U I Zindabad! N S U I Zindabad! N S U I Zindabad! Congress party Zindabad! జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై N S U I. Congress party I I I I I I N S U I.